సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున నా చేతులు జోడించి మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, దయగల దేవుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుండి ఇదిగో మార్చి నెల ఈ ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ మూడు మాసాలు మనలను సజీవులుగా కాపాడి ఆరోగ్యకరమైన తన రెక్కల చాటున దాచి ఏ మరణదూత మనలను వెంటాడకుండా, ఒకవేళ వెంటాడినా మరణాన్ని జీవంగా మార్చటానికి జీవాధిపతిగా దేవుడు మన జీవితంలో ప్రత్యక్షమై మనలను సజీవులుగా నిలిపిన కృపగల దేవునికే సమస్త ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. ఈ మూడు మాసాలు పోషించి అవసరతలు తీర్చి ఆరోగ్యం ఇచ్చి బ్రతుకుదెరువు నిమిత్తం చక్కటి ఉద్యోగాన్ని జీవనోపాధినిచ్చి నేటి వరకు మనలను పోషిస్తూ నడిపిస్తూ వచ్చిన ఆ పోషకునికే, ఆ సంరక్షకునికే నా తల వంచి చేతులు జోడించి నా ప్రభువుకు నిండు మనసుతో కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. ఇంకా దేవునికి అధికంగా కృతజ్ఞతాస్తుతులు తెలియచేయటానికే ఈ రాత్రి మందిరంలో మాసాంతర కూటం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. మూడు మాసాలు దేవుడు కాచిన కాపుదలను తలస్తూ హృదయమారా దేవుణ్ణి స్తుతించటానికి, కృతజ్ఞతాస్తుతులు తెలియచేయటానికి ఈ మాసాంతర కూటం ఏర్పాటు చేశాం. మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా కుటుంబాలు కుటుంబాలుగా తప్పకుండా మందిరానికి వచ్చి మాసాంతర కూటంలో పాలుందండి. ఒకవేళ పాలుందే అవకాశం మీకు లేకపోయినా కుటుంబాల్లోనే ఉండి, ఈరోజు పబ్లిక్ హాలిడే కదా, తప్పకుండా కుటుంబాల్లో ఉండి ఈ రాత్రి జరగబోయే మాసాంతర కూటంలో కుటుంబ సమేతంగా పాలొందాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఎవరు ఈ చక్కటి సదవకాశాన్ని పోగొట్టుకోవద్దు. కుటుంబాలు కుటుంబాలుగా పాలు పాలొందండి. దైవాశీర్వాదాలు మనం అనుభవించుదుంగాక. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయపు లోతుల్లో నుంచి ఓ ప్రత్యేకమైన సందేశం ప్రపంచంలో ఉన్న క్రైస్తవ కుటుంబాలకు, ప్రత్యేకంగా ప్రపంచంలో ఉన్న తెలుగు క్రైస్తవ బిడ్డలకు ఈ సందేశం పంచమని ఆత్మదేవుడు నా హృదయాన్ని పురికొల్పారు.
ఎందుకు ఈ సందేశం పంచమని దేవుడు నా హృదయాన్ని పురికొల్పారో ఒక మాటలో చెప్పాలంటే, ప్రపంచంలో ఉన్న తెలుగు క్రైస్తవులు, ప్రపంచంలో అనేక మంది క్రైస్తవులు గడిచిన వారం దినాల నుంచి హృదయం బరువెక్కి బరువెక్కిన హృదయంతో బ్రతుకుతున్న దినాలు, చెవులతో వినే వార్తలు, కళ్ళ ముందు జరుగుతున్న సంఘటనలు, కళ్ళకు కనబడుతున్న దృశ్యాలు, గుండె పిండబడుతుంది. ఆత్మ సంబంధమైన మనసు కలిగి అనేక మంది బిడ్డలు, దేవా ఇలాంటి దుర్దినాలు మేము చూడకుండా దానికంటే ముందే మమ్మల్ని మీ రాజ్యానికి కొనిపోయా, ఇలాంటి ఘోరాలు మేము చూడలేం, ఇలాంటి వేదనాభరితమైన వార్తలు మా చెవులతో మేము వినలేం, వినే కంటే చూసే కంటే నెమ్మదిగా మీ సన్నిధికి మమ్మల్ని తీసుకుని వెళ్ళేయని మరణాపేక్షతో బ్రతుకుతున్న భయానకర దినాలు. దైవజనమా, ఇలాంటి వార్తలు మనం వింటున్నప్పుడు, ఇలాంటి సంఘటనలు మన కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు దేవుని బిడ్డలుగా మనం ఏం చేస్తే క్రైస్తవ్యానికి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఇలాంటి వార్తలు వింటున్నప్పుడు, ఇలాంటి దృశ్యాలు మన కళ్ళతో చూస్తున్నప్పుడు మనం ఏం చేస్తే దేవుని రాజ్యాన్ని నిలవబెట్టే నమ్మకమైన పౌరులుగా దేవుని కొరకు మనం నిలవబడిన వారం అవుతాం. కొన్ని మాటలు మీతో పంచుకుంటాను. సమూయేలు మొదటి గ్రంథం సారీ సమూయేలు రెండవ గ్రంథం మొదటి అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. దావీదు ఆ వార్త విని తన వస్త్రములు చింపుకొనెను. అతని యొద్దనున్న వారందరూ అలాగును చేసి సౌలును యోనాతానును యెహోవా జనులను ఇజ్రాయేలు ఇంటివారును యుద్ధములో కూలిరని వారిని గూర్చి దుఃఖపడుచు ఏడ్చుచు సాయంత్రము వరకు ఉపవాసముండిరి. విన్నారా? దావీదు ఆ వార్త విని వస్త్రములు చింపుకున్నాడు. ఆయన వస్త్రాలు చింపుకుంటే దావీదుతో పాటు ఉన్న వారందరూ వస్త్రాలు చింపుకున్నారట. వస్త్రాలు చింపుకున్న దావీదు ఏం చేశాడు?
యోనాతానును గూర్చి, సౌలును గూర్చి, యుద్ధంలో ఓడిపోయిన ఇశ్రాయేలీలను గూర్చి, హతులైన ఇశ్రాయేలీలను గూర్చి సాయంకాలము వరకు ఉపవాసముండి ఏడ్చుచూ దేవుని సన్నిధిలో ప్రార్థించాడట. దావీదు తన చెవులతో ఒక వార్త విన్నాడు, రాజైన సౌలు చంపబడ్డాడని. ఆ సౌలు యొక్క ముగ్గురు కుమారులు గిల్బోవ పర్వతం మీద హతులైపోయారు, అత్యంత దారుణంగా చంపబడ్డారు అన్న వార్త దావీదు విన్నాడు. తమ్ముడు, చెల్లి, గడిచిన కొన్ని రోజుల నుంచి, ప్రత్యేకంగా నిన్నటి దినం నుంచి రెండు రోజుల నుంచి ఇంకా గుండెలు పిండే వార్తలు మనం వింటున్నాం కదా. కలవరపడకండి, ఏదో జరిగిపోయినట్లుగా కృంగిపోకండి, నిరాశ నిస్పృహతల్లోకి పొరపాటున వెళ్ళకండి. దావీదు ఏం చేశాడో అది మనం చేయగలిగితే, దావీదు పట్ల, ఇశ్రాయేలు రాజ్యం పట్ల కార్యం చేసిన దేవుడు భూమి మీద తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ రాజ్యం పట్ల నిశ్చయంగా దేవుడు ఆ కార్యం చేస్తాడు. మన కళ్ళతో చూస్తాం. ఈ పని మనం చేయగలిగితే. ఏం చేశాడు దావీదు? ఆ వార్త విని బట్టలు చింపుకొని హతులైన తన వారి కొరకు సాయంకాలం వరకు ఉపవాసం ఉండి ఏడుస్తూ ఏడుస్తూ తానును తన తనతో పాటు ఉన్న ప్రజలందరూ ఏడుస్తూ ప్రార్థించారట. తమ్ముడు, చెల్లి, మీకేమాత్రం అవకాశం ఉన్నా రాగల ఏప్రిల్ మాసంలో ఒక్కరోజు దైవజనులు పగడాల ప్రవీణ్ గారి కొరకు, వారి కుటుంబం కొరకు, దైవజనులు కరుణాకర్ గారి కొరకు, వారి కుటుంబం కొరకు, జోసెఫ్ గారు వారి కుటుంబం కొరకు, ప్రత్యేకంగా మన తెలుగు రాష్ట్రాల్లో దేవుని సేవ చేస్తున్న దైవ సేవకుల కొరకు. దైవ సేవకుడు అత్యంత విలువైన వాడు. ఒక దైవ సేవకుడు పుట్టుకురావాలంటే, ఒక అద్భుతమైన దైవ సేవకుడు పుట్టుకురావాలంటే ఇరవై ముప్పై సంవత్సరాల, ఇంకా చెప్పాలంటే ముప్పై నలభై సంవత్సరాల ప్రయాసం ఉంటుంది. ముప్పై నలభై సంవత్సరాల ప్రయాసంతో ఒక మంచి సేవకుడిని తయారు చేయగలిగితే ఆ దైవ సేవకుడిని నిర్మూలన చేయటానికి ఒక్క గడియ మనుషునికి సరిపోతుంది, సైతానుగాడికి రెప్పపాటు కాలం చాలు. ఉన్నతమైన ఆధ్యాత్మిక జీవితం చేసిన వాళ్ళను నేలమట్టుకు కోల్చడానికి శత్రువుకు ఒక్క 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 గడియ ఒక్క గడియ చాలు. దైవజనులు చాలా విలువైన వాళ్ళు.
ఒక మంత్రి కోల్పో ఒక మంత్రి చనిపోతే అంతకంటే గొప్ప మంత్రి పుట్టుకొస్తాడు. ఒక ప్రధాని చనిపోతే అంతకంటే గొప్ప ప్రధాని పుట్టుకొస్తాడు. ఒక ముఖ్యమంత్రి చనిపోతే అంతకంటే గొప్ప ముఖ్యమంత్రి పుట్టుకొస్తాడు. ఓ మంచి దైవజనుడు చనిపోతే అలాంటి అభిషేకం కలిగిన మంచి దైవ సేవకులు పుట్టుకు రావటం అరుదు అరుదు, కొందరు అంటారు దుర్లభమని. అందుకనే ఆ విలువైన దైవ సేవకులను కాపాడుకోవటానికి మిగిలి ఉన్న శేషమంతా ప్రభు కొరకు మరెక్కువ రోషంతో బ్రతుకున్నట్లుగా దావీదు వారి కొరకు ఉపవాసం ఉండి ప్రార్థించినట్లు తెలుగు రాష్ట్రాల్లో సేవ చేస్తున్న సేవకులందరి కొరకు, ప్రపంచ దేశాల్లో దేవుని పరిచర్య చేస్తున్న ప్రతి దైవ సేవకుని కొరకు మరెక్కువగా భారంతో మనం ప్రార్థన చేయాల్సిన గడ్డు దినాల్లో మనం బ్రతుకుతున్నాం. దావీదు చేసిన ప్రార్థన ఎంత అద్భుతం చేసిందో ఈ మాట చెప్పటానికి హృదయం ఉప్పొంగుతుంది, ఒళ్ళు పులకరిస్తుంది, శరీరం పులకరిస్తుంది. ఎందుకో చెప్పంటారా? ఈ గిల్బోవ పర్వతం మీద ఫిలిష్తీయుల చేతిలో అత్యంత దారుణంగా సౌలు చంపబడ్డాడు, ముగ్గురు కుమారులు చంపబడ్డారు. రాజే చంపబడిన తర్వాత, రాజు కుమారులే చంపబడిన తర్వాత దేశం ఓడిపోయినట్టు కదా, రాజ్యం ఓడిపోయినట్టు కదా. మరి రాజ్యం ఓడిపోతే ఫిలిష్తీయులు ఇశ్రాయేలు దేశం అంతటిని స్వాధీనం చేసుకోవాలి కదా. ఆ సింహాసనం మీద అబీమెలెకు కూర్చొని ఇజ్రాయేలు దేశాన్ని పరిపాలన చేయాలి కదా. విచిత్రం చూడండి, ముప్పై ఒకటో అధ్యాయంలో ఎంత దారుణమైన యుద్ధం జరిగి ఎంత దారుణమైన యుద్ధం జరిగి ఇస్రాయేలీలందరినీ సంహరించి వాడగొట్టిన తర్వాత ఎస్ ఫిలిష్తీయులు ఇశ్రాయేలు దేశాన్ని స్వాధీనపరుచుకున్నట్లుగా కానీ, ఆ సింహాసనం మీద వాళ్ళు కూర్చున్నట్లుగా కానీ మనం ఎక్కడ బైబిల్లో చూడం. వారు గెలిచినా ఎందుకు స్వాధీనపరుచుకోలేకపోయారు? ఎందుకో తెలుసా? దావీదు కార్చిన కన్నీళ్ళు, దావీదు చేసిన ఉపవాసం, దావీదు దావీదుతో పాటు ఉన్న ప్రజలు దేవుని సన్నిధిలో పెట్టిన మొర, దేశం అన్యాక్రాంతం కాకుండా శత్రువుల చేతిలో చిక్కుపడకుండా ఆ ప్రార్థన అడ్డుగా నిలిచింది, అడ్డుగా నిలిచింది. ఇంకో విచిత్రం చెప్పమంటారా? రాజు రాజకుమారులు చనిపోయిన తర్వాత దేశం ఈడుపోవాలి, దేశం ఈడుపోవాలి. వింటున్నారా ఈ మాట? దేశం ఈడుపోవాలి.
శూన్యంగా మారిపోవాలి. మరలా ఆ దేశం కోలుకోవటానికి ఎన్నో సంవత్సరాలు పట్టాలి. కానీ విచిత్రం తెలుసా, విచిత్రం తెలుసా, సౌలు చనిపోయినా ఆ రాజ్యం యొక్క ప్రభావం ఎంత కూడా కోల్పోకుండా ఆ తర్వాత కాలములో దావీదు రాజవటం, సౌలు కాలములో ఉన్న దశ కంటే దావీదు కాలంలో మహార్దశకు దేవుడు రాజ్యాన్ని తీసుకుని వెళ్ళాడు. కారణం ఏంటో చెప్పమంటారా? దావీదు చేసిన ప్రార్థన. తమ్ముడు, చెల్లి, ఎంతోమంది దైవ సేవకులను మనం పోగొట్టుకున్నాం. కొంతమంది దైవ సేవకులు శత్రువు చేతిలో చిక్కుబడిపోయారు. ఈ వార్తలు వింటున్నప్పుడు, ఈ దుర్వార్తలు మన చెవులతో వింటున్నప్పుడు, దేవా క్రైస్తవ్యం ఏమైపోద్దో కదయ్యా, మీ రాజ్యం ఏమైపోద్దో కదయ్యా, తెలియని భయం నీ గుండెల్లో కలుగుతుందా? తమ్ముడు, రాజులు చచ్చిపోతారు, రారాజు చచ్చిపోడు. రాజులు హతమైపోతారు, రారాజు హతం కాడు. రారాజు ఎప్పుడు చిరంజీవిగానే బ్రతుకుతాడు. రాజులకు రాజు నీవు ఆరాధించే దేవుడు, ప్రభువులకు ప్రభువు నీవు ఆరాధించే దేవుడు. ఎస్, భూపతులందరికీ అధిపతి, అధిపతి, అధిపతి. ఆయనకు మరణం లేదు, ఎప్పటికీ ఆయన చిరంజీవిగానే ఉంటాడు. ఆ రారాజుకి ఏదైనా ప్రమాదం కలిగితే అయ్యో నా దేవుని రాజ్యం ఏమైపోద్దో అని కలవరపడాలి. నేనంట దావీదు అలా ప్రార్థన చేయటాన్ని బట్టి దావీదునే దేవుడు లేవనెత్తి సౌలు కాలములో జరిగిన ఎస్ మహిమ కలిగిన రాజ్య పరిపాలన కంటే మరి అద్భుతమైనటువంటి పరిపాలన దేవుడు జరిగిస్తూ వచ్చాడు. మనం ప్రార్థన చేద్దాం. ఈ వార్తలన్నీ వింటున్నప్పుడు క్రైస్తవ్యం క్షీణించిపోద్దేమో? నో, క్రైస్తవం ఎప్పటికీ అంతకంతకు వర్ధిల్లుతుంది. వారు శ్రమ పెట్టబడిన కొలది వర్ధిల్లసాగిరి నిర్గమకాండంలో చూస్తాం కదా. క్రైస్తవ్యానికి శ్రమలు ఎక్కువయ్యే కొలది మరెక్కువ రోషం పూని రోషం కలిగిన దేవునిగా దేవుడు తన కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు. కొన్ని వార్తలు వింటాం, రాజులు హతులైపోయారని, రాజులు పడిపోయారు. ఆ వార్తలు వింటాం, వాళ్ళు మనుషులు. కానీ నీ రారాజు ఎప్పుడు పడిపోడు.
నీ రారాజు ఎప్పుడు కూలిపోడో, ఆయన ఎప్పుడు చిరంజీవిగా నిలిచేవాడు గనుక ఆయన రాజ్యం ఎప్పటికీ ఎన్నటికీ నిలిచే ఉంటుంది. రాజ్య ప్రభావం ఎంత కూడా తగ్గకుండా మరెక్కువ ప్రభావంతో రాజ్యం విరాజిల్లటానికి కారణం ఏంటో తెలుసా? దావీదు చేసిన ప్రార్థన. ఆ వార్త విని, చెప్పండి, ఆ వార్త విని. రోజు నీ చెవులతో ఏ వార్త వింటున్నావు? భర్త తాగుబోతయ్యాడు, వార్త వింటున్నావా? పిల్లలు దారి తప్పిపోయారు, వార్త వింటున్నావా? కుమార్తె ఎక్కడో తప్పటడుగు వేస్తున్నట్లుంది, ఎవరో చెప్పిన వార్త వింటున్నావా? ఏ వార్త నీ గుండెలను కదిలిస్తూ ఉంది? చెల్లి, తమ్ముడు, నా వైపు చూడు. ఆ బిడ్డలను నిలవబెట్టి దండించి కొట్టినా కొంత ప్రయోజనమే, కానీ ఆ బిడ్డలను పట్టి పీడిస్తున్న దురాత్మ ఉందే, వ్యభిచారపు దురాత్మ, త్రాగుడు దురాత్మ, నరహత్యను జరిగించే దురాత్మ, మతోన్మాదాన్ని రెచ్చగొట్టే దురాత్మ, మనుషుల ప్రాణాలను అవలేలుగా తీసేసే ఇదంతా ఒక దురాత్మ. వింటున్నారా? మనం పోరాడాల్సింది శరీరులతో కాదు, ఆ శరీరులను రేపుతున్న దురాత్మలతో మన పోరాటం. ఆ దురాత్మలతో పోరాడేటప్పుడు శరీర సంబంధమైన ఆయుధాలతో వాటితో మనం పోరాడలేం, ఆత్మ సంబంధమైన ఆయుధాలతో వాటితో మనం పోరాడాలి. ఏంటి మన ఆత్మ సంబంధమైన ఆయుధం? ఉపవాసం. ఏంటి మన ఆత్మ సంబంధమైన ఆయుధం? ప్రార్థన. ఏంటి మన ఆత్మ సంబంధమైన ఆయుధం? నిరంతరము దేవుణ్ణి స్తుతిస్తూ స్తోత్ర సంకీర్తన చేయటం. అదే. ఏంటి మన ఆత్మ సంబంధమైన ఆరాధన? పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ భాషలు. శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారానే ఈ కార్యాలు జరిగిస్తాను. ప్రభు సెలవిచ్చారు కదా, ఆత్మ ద్వారానే దేవుడు ఈ కార్యాలు చేస్తాడు. ఆ దురాత్మలను అణిచే శక్తి, దురాత్మల పీచమును అణచగలిగిన శక్తి ఆత్మదేవునిలో ఉంది. ఆ ఆత్మదేవుడు కార్యం చేయాలంటే, దురాత్మలు అణచబడాలంటే ఆత్మ సంబంధమైన ఆయుధం ఉపవాసం, ప్రార్థన. ఈ రాత్రి మాసాంతర కూటం ఉంది, రండి ప్రార్థన చేద్దాం. కుటుంబ సమేతంగా పాలుందండి. రా రాగల ఏప్రిల్ మాసంలో కనీసం కనీసం ఒక్క రోజైనా ప్రపంచంలో ఉన్న దైవ సేవకులందరినీ ఎత్తిపట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఈ వార్తలకు భయపడకండి.
యెహోవాను ఆశ్రయించిన వాడు దుర్వార్తకు జడియడు. ఎన్ని దుర్వార్తలు నీ చెవులకు వినపడ్డా కలవరపడకు. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటాడు. ఎన్ని వార్తలు వింటున్నా, టీవీలో ఎన్ని దృశ్యాలు, హృదయాన్ని పిండే దృశ్యాలు ఎన్ని స్క్రోల్ అవుతున్నా కలవరపడకు, విశ్వాసాన్ని కోల్పోకు. ఈ వార్తలు వింటున్నప్పుడే మరెక్కువ పౌరుషం తెచ్చుకొని దావీదులాగా ప్రార్థన చేద్దాం. సౌలు కాలములో ఉన్న ప్రభావం కంటే ఎస్ దావీదు కాలములో రెట్టింపు ప్రభావం కలిగినట్లుగా దైవజనులు ప్రవీణ్ గారిని, కరుణాకర్ గారిని, ఇంకా ప్రభు సన్నిధికి చేరినటువంటి దైవ సేవకులు వాళ్ళు బ్రతికున్న దినాల్లో దేవుడు వారిని వాడుకున్న దానికంటే వాళ్ళ పిల్లల తరం ఎస్ దావీదుల తరంగా మారాలి. వారు చేసిన కాలం సౌలు కాలం అయితే రాబోయే కాలం దావీదు కాలంగా మరెక్కువ ప్రభావంతో రాజ్యం విరాజిల్లేటట్లుగా కార్యం చేయటానికి రారాజు శక్తి కలిగిన వాడు. అట్టి కృప దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేస్తాను. హృదయాలు కలవరపడనివ్వకండి. నిబ్బరంగా దేవుని సన్నిధిలో బ్రతుకుదాం. దుర్వార్తలకు జడియకుండా దేవుని మీదే విశ్వాసం ఉంచి సాగిపోదాం. ప్రార్థన. తండ్రి, ఈ ఉదయం మాతో మీరు మాట్లాడిన మాటల కొరకు స్తోత్రాలు. దుర్వార్తలకు జడియకుండా ఆ వార్త విన్నప్పుడు దావీదు ఏం చేశాడో మేము అది చేయనట్లుగా దేవా మా పట్ల కార్యం చేయి. దైవ సేవకులు కోల్పోతున్నాం, శత్రువు కొందరిని మింగేస్తున్నాడు. వారి కొరకు కన్నీళ్లు కార్చే అన్నా లాంటి ప్రవక్తలను ప్రవక్తీలను, సమూయేలు లాంటి ప్రార్థనా పరులను, ఇర్మియా లాంటి విలాప ప్రవక్తలను మీరు లేవనెత్తండి. అలాంటి వారిగా నన్నును ఈ వాక్యం వింటున్న నీ ప్రజలను చేయండి. నా చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.